Okay my dear masters, రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు ఆనందపు అల యాభై ఒకటో రోజు చెప్పుకుందామండి. ఈరోజు అంతర్ సౌందర్యం ఏంటో తెలుసుకుందామండి. ప్రతి మానవుడు కూడా నిరంతరం సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూనే ఉంటాడు. మరి జీవిత పరమార్థం ఆనందమే కదండి. అయితే ఈ ఆనందాన్ని పొందటానికి మూలం సృష్టిలో ఉన్న సౌందర్యం మాత్రమే. కాబట్టి అసలు సౌందర్యం అంటే ఏమిటో, అది ఎన్ని విధాలుగా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఒకానొక అందమైన వస్తువును లేదా ఒక దృశ్యాన్ని చూస్తుంటే మనసు పరవశిస్తుంది, అంతరంగానికి ఒక ప్రసన్నత కూడా కలుగుతుంది. బాగా విరిసిన రేకులతో మనోహరమైన రంగులతో కనిపించే గులాబీ పూలను ఎక్కడ చూసినా కూడా కన్నుల పండుగలానే ఉంటుంది. అలాగే ఎన్నో ఎకరాలలో పచ్చగా పెరిగి చిరుగాలికి అలలు అలలుగా ఊగే వరిచేను గొప్ప అందంగానే ఉంటుంది. ఎత్తైన శిఖరాలతో తెల్లని మంచు ధరించి ఉన్న హిమాలయ శిఖరాల సౌందర్యం, నల్లని మబ్బులలో రాత్రుల్లో లక్షలాది తారలతో విరిగిపోయే ఆకాశపు సౌందర్యం, ఇవన్నీ కూడా గొప్ప సౌందర్యాలే. అయితే ఇవన్నీ ప్రకృతి సౌందర్యాలండి. మరి ఇప్పుడు మనం మనుషుల సౌందర్యాన్ని గురించి, వీరిలో పైకి కనిపించే బాహ్య చర్మ సౌందర్యాన్ని కూడా చూద్దాం. కన్ను ముక్కు అందంగా ఉండి ఒక మనోహరమైన ఆకర్షణతో మెరిసిపోయే స్త్రీలది కానీ పురుషులది కానీ చెప్పుకోవలసిన సౌందర్యాల్లో కూడా ఒకటి. ఈ రకమైన సౌందర్యం చూపరులకు ఎంతో ఆకర్షణ కలగజేస్తుంది. కానీ ఈ సౌందర్యం క్షణభంగురమైనది. వయసు మీరుతున్నప్పుడు మరి ఈ సౌందర్యం అనేది క్షీణిస్తూనే ఉంటుంది సంగతి మనందరికీ తెలుసు. కళ్ళకు కనిపించే ఈ అందం వలన ఒకానొక ప్రసన్నత కలగవచ్చు, ప్రేమ కలగవచ్చు, అభినందనపూర్వకమైన మెప్పును కూడా పొందవచ్చు. అలాగే దుష్టులకు వాంఛలు కూడా కలగవచ్చు. ఈ వాంఛలు తీవ్రమైన వారి చేత దుర్మార్గాలు, యాసిడ్ దాడుల ద్వారా వారి సర్వనాశనానికి కూడా దారితీయవచ్చు. మరి ఈ రోజుల్లో అందమైన యువతులు ఎన్ని రకాల దారుణాలు జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం.
ఈ బాహ్య సౌందర్యం కన్నా అద్భుత అపురూప సౌందర్యం మరొకటి ఉందండి. కళ్లకు కనిపించకపోయినా చూపరులకు ప్రేమపూరితమైనటువంటి ఆరాధనా భావాన్ని కలిగించేది, బాహ్యం కానిది, అంతర్గతమైనది మరొకటి ఉంది. అదే ఆత్మ సౌందర్యం. నిజానికి ఇదే అసలైన నిజమైన మహోన్నతమైన సౌందర్యం. ప్రపంచ ప్రఖ్యాత అందగత్తె సినీ నటి ఐశ్వర్యరాయ్ ఫోటోను, కుష్ఠరోగులకు సేవ చేసి ప్రపంచానికే మదరైన మదర్ తెరిసా ఫోటోను ప్రక్క ప్రక్కనే పెట్టి చూడండి. ఐశ్వర్యరాయ్ బాహ్య సౌందర్యం చూసి ముగ్ధులవుతారేమో కానీ మదర్ తెరిసా దివ్య సౌందర్యానికి తల వంచి నమస్కరిస్తాం. స్వచ్ఛమైన తెల్లని చీర కొంగుతో, మల్లె పువ్వు లాంటి చల్లని చిరునవ్వుతో వెలిగిపోతున్న మదర్ని సౌందర్యవతి కాదని ఎవరైనా అనగలరా? సూపరులకు వినమ్రతాభావంతో కనిపించే మదర్ది అనంతమైన అంతర్ సౌందర్యం. అలాగే గోచిగుడ్డతో ఒంటి మీద ఏ ఆచ్ఛాదన లేని రమణ మహర్షి, కొల్లాయి గుడ్డతో బక్కచిక్కని శరీరంతో మౌనంతోనే మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాంధీ మహాత్ముడు, మానవాళి కోసం రక్త తర్పణం చేసి సిలువ ఎక్కిన జీసస్, యువతకు ఎంతో స్ఫూర్తిని దేశభక్తిని రగిల్చిన వివేకానందుడు గురువైన రామకృష్ణ పరమహంస, మరి వీరిని ప్రజలందరూ ఆరాధిస్తున్నారు కదా. కేవలం వీరికున్న ఆత్మ సౌందర్యం చూసి కాదంటారా? కాబట్టి మిత్రులారా, బాహ్య సౌందర్యం క్షణభంగురమైనదని, కాలంతో పాటు కరిగిపోయేదని, కానీ అంతర్ సౌందర్యం అటువంటిది కాదు అని తెలుసుకోవాలి. ఆ వ్యక్తి యొక్క సమస్త శీల సంపదను, అతని యొక్క అత్యున్నత సంస్కారాలను కూడా ప్రతిబింబిస్తుంది ఈ ఆత్మ సౌందర్యం. హృదయంలో కరుణ, దీనుల పట్ల సానుభూతి, అపన్నులకు స్నేహహస్తం, కష్టాలలో ఉన్నవారికి ధైర్యగుణం, సహనం, క్షమాగుణం, తోటివారి పట్ల గుండెల్లో పొంగి పొరిలే ప్రేమ, ఇన్ని సద్గుణాలు నింపుకున్న వ్యక్తిలో ఎల్లప్పుడూ గోచరించేది ఒక్క ఆత్మ సౌందర్యం మాత్రమే. నీతులను ప్రవచించటం కాక ఆచరించి చూపటంలోనే ఈ ఆత్మ సౌందర్యంలోని అందం ప్రతిబింబిస్తుంది. మరి ప్రపంచంలో ఇంతకన్నా అందమైంది మరేమన్నా ఉన్నదా? అలాగే ఈనాడు అందరూ కూడా శాంతి కావాలి, శాంతి రావాలి అంటున్నారు. అందుకు బాహ్య పరిస్థితులు మారాలి, వ్యక్తులు మారాలి అనుకుంటున్నాం. కానీ జరిగేదేనా?
సృష్టి ఏనాటికి మారదు, మన దృష్టి మార్చుకోవాలి. మనందరిలో శాంతిని పొందటం అనేది బాహ్యంపై ఆధారపడి లేదు. బాహ్యం అనేది ఎలా ఉండాలో అలాగే ఉంటుంది, మనకు అనుగుణంగా అది ఉండదు. కానీ ఎల్లప్పుడూ మనకు అనుగుణంగా ఉండేది ఒక్క అంతరం మాత్రమే. బాహ్యంలో శాంతిని గుర్తించటానికి మన అంతరంలో శాంతి ఉండాలి. బాహ్యంలో మన పెత్తనం సాగదు, కానీ అంతరంలో పెత్తనమంతా మనదే. మన అంతరానికి రారాజు మనమే. మారిపోయేవన్నీ ఆరిపోయే దీపాలే. ఆరని జ్యోతి అమరజ్యోతి మనలోనే ఉంది. కాబట్టి సదా మనం అంతరంగంలోనే పయనిద్దాం. మరి అందుకు ధ్యాన మార్గమే శరణ్యం. నిరంతరం ధ్యాన ప్రచారంలో కొనసాగుతున్న మన పిరమిడ్ మాస్టర్లందరికీ కూడాను మరి ధ్యానాభివందనాలు. అందరినీ ఆనందంగా ఉంచే శక్తి లేని వాళ్ళం, కానీ అందరూ ఆనందంగా ఉండాలి అని కాంక్షించే మనసున్నోళ్ళం మనం. అందుకే సర్వే జనా సుఖినో భవంతు అని ప్రార్థించుదాం, నిరంతరం ధ్యానం చేద్దాం. ఓకేనా? ఓకే మాస్టర్స్, మరి ఈరోజు మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక సత్యం ద్వారా కలుసుకుందాం. Thank you. ఇట్లు మీ Rami Reddy, ManasaSarovaram.